అందరికీ నమస్కారం. రేపు మరి 4వ తారీఖు 8వ నెల 2024 ఆషాఢమాస ఆదివారము పుష్యమి నక్షత్ర సహితంగా వచ్చింది. దీనిని రవిపుష్యార్క యోగం అంటారు. మరి ఇది చాలా అరుదుగా, అంటే ఆదివారము, అమావాస్య, పుష్యమి నక్షత్రము, ఆషాఢమాసంలో ఇలాంటివి కొన్ని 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 వందల సంవత్సరాలకు ఒకసారిగా వస్తుందని శాస్త్రంలో చెప్పబడ్డది. మరి రేపు వచ్చిన ఈ శుభ సమయాన్ని పురస్కరించుకొని భక్తులందరూ కూడా, అనగా వీక్షకులందరూ కూడా మీ మీ దగ్గరలో ఉన్న అమ్మవారి ఆలయం కానీ, శివాలయం కానీ, విష్ణాలయం కానీ దర్శించుకుని, అదేవిధంగా పూజలు, అర్చనలు, కుంకుమార్చనలు ఇత్యాదివి నిర్వహించుకొని, పూజలు నిర్వహించుకొని, అదేవిధంగా ముందుగా ఇంట్లో ఇష్టదైవాన్ని మరి గృహంలో దీపారాధన, ఉదయాన్నే లేవగానే తలస్నానం, మరి ఇంట్లో దీపారాధన, పూజా వ్యవహారం ఇవన్నీ చేసుకుని దగ్గరలో ఉన్న ఆలయానికి వెళ్ళి అమ్మవారి ఆలయం అయితే కుంకుమార్చనలు, విష్ణు ఆలయం అయితే మరి అర్చన వ్యవహారాలు, శివాలయం అయితే అభిషేకాలు ఇవి తప్పనిసరిగా చేయించుకోండి. అదేవిధంగా ఎంతో రెట్టింపు ఫలితం ప్రతిరోజు కన్నా సంవత్సరం మొత్తం మనము పూజిస్తే ఎంత ఫలితమో రేపు ఒక్కరోజు అంటే ఈ ఆదివారం రోజు మాత్రమే అంత ఫలితం ఉంటుంది. కాబట్టి వీక్షకులందరూ కూడా తప్పనిసరిగా మీకు దగ్గరలో ఉన్న దేవాలయానికి వెళ్ళి అమ్మవారిని కానీ అక్కడ ఉన్న మరి విష్ణువు అయితే విష్ణువు, శివుడైతే శివుడు, అమ్మవారు అయితే అమ్మవారు అక్కడ దర్శించుకొని అక్కడ మీ పేరుతో అర్చనలు మరి చేయించుకోవాలి. అదేవిధంగా మొదట గృహంలో పూజ చేసుకోవాలి, ఆ తర్వాతే దేవాలయంలో కూడా పూజ చేయించుకోవాలి. ఇది ఎవరైతే పాటిస్తారో వారందరికీ సకల శుభాలు కలుగుతాయి. మరి ముఖ్యంగా రేపు చేసే జప, హోమ, దాన కార్యక్రమాల్లో మంచి జయం కలుగుతుంది. అదేవిధంగా ఆరోగ్య సమస్యలు కూడా ఉన్నవారు కూడా ఏ ఔషధం అంటే ఆయుర్వేద ఔషధాలు పుష్యమి నక్షత్రంతో కూడిన రోజు వస్తే అది ఆయుర్వేద గ్రంథాల్లో చాలా శుభప్రదంగా చెప్పబడ్డది. కాబట్టి ఆ సంబంధించిన వైద్యానికి సంబంధించిన మందులు కూడా, ఆయుర్వేద మందులు కూడా రేపు స్వీకరిస్తే చాలా మంచి ఫలితం ఉంటుంది. మరి మీరు చేసే రేపు కొన్ని అంటే పుష్యమి నక్షత్రానికి అధిపతి శని కాబట్టి శని సంబంధించిన కొన్ని శాంతులుగా అనగా హోమం, శని హోమం కానీ, నవగ్రహాల్లో శనీశ్వరునికి తైలాభిషేకం కానీ, నల్ల నువ్వులు నీళ్ళలో వదిలిపెట్టడం కానీ, మరి ఉప్పు కూడా నీళ్ళలో వదిలిపెట్టడం కానీ, నదిలో అంటే పారే నీళ్ళలో వదిలిపెట్టడం కానీ, ఎవరైనా దానం తీసుకుంటేనే ఇవ్వండి. ఎందుకంటే అందరూ తీసుకోరు. తీసుకునే వారికి వారికి తగ్గట్టుగా దానికి తగ్గట్టుగా దక్షిణ తాంబూలాలతో సహా ఇవ్వండి. ఇస్తే అది కూడా మీకు సకల శుభాలను కలిగిస్తుంది. రేపు చేసే ఏ హోమమైనా, ఏ పూజ అయినా, ఏ జపమైనా, ఏ దానమైనా కూడా చాలా ఎక్కువ రెట్లు ఫలితం ఉంటుంది. ఇది కొన్ని సూర్యగ్రహణాలతో సమానంగా చెప్పబడ్డది శాస్త్రంలో. కాబట్టి రేపు చేసే ఏ పూజ అయినా కూడా అత్యంత ఫలితం లభిస్తుంది. మరి దీనిలో విశేషంగా పంచాక్షరి ఓం నమ శివాయ, అష్టాక్షరి ఓం నమో నారాయణాయ, ఓం శ్రీమాత్రే నమః. ఇవి ఏ గురూపదేశం అక్కర్లేదు, వీటిని ఎవరైనా జపించవచ్చు. 10 గంటల వరకు ఉదయం నుంచి, అంటే మీ మీ పరిస్థితులను బట్టి ఉదయం నుంచి దేవాలయం అయితే దేవాలయం, లేదంటే మీ ఇంట్లోనైనా కూర్చొని దర్శనం, దేవాలయం దర్శనానికి వెళ్ళి అక్కడ పూజ చేసుకున్న తర్వాత ఇంటికి వచ్చి కూర్చొని కాసేపు ఆ మంత్రం జపించండి. ఓం నమో నారాయణాయ, ఓం నమ శివాయ, ఓం శ్రీమాత్రే నమః ఇలాంటి మంత్రాలు జపిస్తే మీకు చాలా రెట్టింపు ఫలితం ఉంటుంది. మరి హోమం, జప, దానాలు కూడా చాలా మంచి ఫలితం ఇస్తాయి. ఇక్కడ ముఖ్యంగా చెప్పబడ్డది ఏంటంటే రేపు రవి పుష్యార్క యోగం సందర్భంగా జిల్లేడు చెట్టు, మరి ఇది తెల్ల జిల్లేడు చెట్టు, దేవాలయంలో ఉన్న జిల్లేడు చెట్టు కాదండి, గుర్తుపెట్టుకోండి. ఎక్కడైనా కూడా ఉన్న జిల్లేడు చెట్టు దగ్గరికి ఇవాళ వెళ్ళి దాన్ని చూసి అక్కడ ఆ స్థలాన్ని శుద్ధి చేసుకుని, అంటే మనకు అనుకూలంగా ఏర్పరచుకొని ఉదయాన్నే వెళ్ళి అన్నిని పూజ చేసి ఆ పూజకు అంటే ఏదైనా పండు నైవేద్యం, కొబ్బరికాయ కొట్టడం ఇవన్నీ కూడా పూజ చేసి పసుపు కుంకుమ వేసి అక్కడ చెట్టు భంగం కాకుండా కొంచెం వేరు కొద్దిగా లోతుగా తవ్వి వేరు ఒక పరిమాణం అంటే ఒక 3 ఇంచులు కానీ 5 ఇంచులు కానీ అక్కడ పరిస్థితులను బట్టి ఆ వేరుని తీసుకుని వచ్చి కుదిరితే గణపతి విగ్రహం ఆకారంగా చేయించండి. అది చాలా మంచి ఫలితం. చేయించుకుని నిత్య పూజ చేస్తే మీకు సకల కోరికలు సిద్ధిస్తాయి. మీరు అనుకున్న పని ఏ పనైనా కూడా తప్పనిసరిగా జయమవుతుంది. ఒకవేళ అలా మీకు కుదరని పక్షంలో ఆ వేరు ముక్కను తెచ్చుకొని ఇంట్లో పెట్టుకోవచ్చు. అదే వేరు ముక్కను గుమ్మానికి లోపలగా కట్టుకోవచ్చు దారం చుట్టి. అది చిన్న అంటే మీకు అనుకూలంగా కొంతమంది మరి గురువులు కానీ పూజారులు కానీ ఉంటారు కాబట్టి వారితో ఆ జిల్లేడు వేరును ఆ పూజా మందిరంలో కానీ ఆ దేవాలయంలో కానీ మరి పూజ చేయించుకొని మీరు తాయెత్తుగా చేయించుకుంటారా, అలాగే దానికి దారం కట్టుకుంటారా, మరి అది మీ వీలును బట్టి ఆ విధంగా చేయించుకొని అది ధరిస్తే మీకు చాలా శుభాలు జరుగుతాయి. మీకు ఉదాహరణగా చూపిస్తున్నాను ఇక్కడ. ఈ విధంగా కొన్ని తాయెత్తులు కూడా మరి మనకు దుకాణాలలో అంటే పూజా స్టోర్లో లేదా ఇంకా కొన్ని వెండి షాపుల్లో కానీ మరి ఈ విధంగా లభ్యమవుతాయి. వాటిలో వాటితోని అవి తాయెత్తు చేయించుకుని మీరు ధారణ చేస్తే మరి తప్పనిసరిగా అన్ని కార్యాల్లో మరి ధనాకర్షణ కానీ జనాకర్షణ కానీ మరి ఏవైనా కానీ చాలా శుభం జరుగుతుంది. అదేవిధంగా ముఖ్యంగా రేపు ఉదయం 10 గంటల వరకు లలితాపారాయణ, అమ్మవారి ఆలయంలో లలితాపారాయణ, కుంకుమార్చనలు, లలితాపారాయణ, సామూహిక లలితాపారాయణ కానీ మరి హోమాలు కానీ, ముఖ్యంగా లలితాపారాయణ చేస్తే మనము కొంతమందికి ఇంటి నుండి వెళ్ళే అవకాశం ఉండదు. అలాంటి వారు ఇంట్లోనైనా కూడా లలితాపారాయణ చేస్తే చాలా రెట్టింపు ఫలితం. సంవత్సరం మొత్తము చేస్తే ఎంత ఫలితం వస్తుందో రేపు ఒక్క రోజు మాత్రమే అంత ఫలితం ఉంది. కాబట్టి మీరందరూ కూడా ఈ ఫలితాన్ని ఆస్వాదించాలి. కాబట్టి మరి శాస్త్రంలో చెప్పబడ్డది కాబట్టి నేను కూడా మీకు నా వంతుగా నేను చెప్తున్నాను. అందరూ దీనిని తప్పనిసరిగా చేసి అందరికీ జయం కలిగేటట్టుగా మీరు కూడా ఆచరించి జయం పొందుతారని మరి తెలియజేస్తున్నాను. మా ఛానల్ గురించి అందరికీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా 27 Guru ఛానల్ను మరి సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోను అందరికీ షేర్ చేయండి.
అదేవిధంగా ఆరోగ్య సమస్యలు ఉన్నవారు కూడా రేపు ఏ పూజ చేసినా వారి ఆరోగ్య సమస్యలు, ఆరోగ్య రుగ్మతలు కూడా, అంటే అనారోగ్య రుగ్మతలన్నీ కూడా చాలా వరకు తగ్గిపోతాయి. అంటే మరి హాస్పిటల్కు వెళ్ళే ఆరోగ్య రుగ్మతలు ఎలా తగ్గుతాయి అంటే మీరు నమ్మకంగా చేయాలి. మీరు వేసుకునే మాత్ర కూడా నమ్మకంగా ఒక ఇది వేసుకుంటే నాకు తగ్గుతుందని మనసుతో వేసుకుంటేనే తగ్గుతుంది. ఆ ఇదేం చేస్తుందిలే అని వేసుకుంటే దాని ఫలితం బాగుండదు. మీరు ఏది చేసినా మనసా వాచ కర్మన అన్నట్టుగా మనం చేసే దానం కానీ, మనం చేసే పూజ కానీ, ఏదైనా కానీ మనం రేపు చేసే అంటే మరి ఆయుర్వేద గ్రంథాల్లో కూడా పుష్యమి నక్షత్రానికి ఎంతో ఫలితం ఉంది. ఈ పుష్యమి నక్షత్రం ఉన్న రోజు చాలామంది ఆయుర్వేద వైద్యులు కూడా చాలా మంచి మందులు ఈరోజు తీసుకోండి, ఈరోజు ప్రారంభించండి అని చెప్తుంటారు. ఇంకా ఆయుర్వేద గ్రంథాల్లో ఎన్నో రకాల వైద్యాల గురించి చెప్పబడ్డది. అవన్నీ చెప్పుకుంటూ పోతే మన గంటలు గంటలుగా మరి ఎన్నో గంటలుగా మాట్లాడవలసి వస్తుంది. అది మీరు గ్రంథాలను చూడండి, దానిలో పుష్యమి నక్షత్రము గురించి ఏ ఏ మొక్కకు ఎంత ఫలితం ఉంటుంది, మరి ఏ ఏ మొక్కను ఏ విధంగా ఏ రోజు స్వీకరించాలి అనేది కూడా ఉంటుంది. మీరు ఆ గ్రంథాలు తెచ్చుకొని చూస్తే మీకే అర్థమవుతుంది. లేదా పెద్దవారు దాంట్లో ఆయుర్వేదంలో అనుభవం ఉన్న వారిని అడిగినా కూడా చెప్తారు. మరి దీని గురించి తెలుసుకోండి. అందరికీ నమస్కారం.